నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఓటమి నుండి గుణపాఠం నేర్చుకోవాలి, ప్రతి కార్యకర్తలకు అందుబాటులో అండగా ఉంటూ హుజురాబాద్ మాజీ ఎమ్మెల్యే etela rajender కరీంనగర్ జిల్లా హుజురాబాద్ నియోజకవర్గం వీణవంక మండలంలోని దేశాయిపల్లి ఎక్స్ రోడ్స్ లో గల పిఎస్కే గార్డెన్ లో బీజేపీ విస్తృత స్థాయి కార్యకర్తల సమావేశంలో మాజీ మంత్రి పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో హుజురాబాద్ అసెంబ్లీ నియోజకవర్గ కన్వీనర్ మాడా గౌతమ్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అప్పుడున్నటువంటి ప్రభుత్వం తెలంగాణ ముప్పై మూడు జిల్లాలో ఒక కాన్స్టిట్యున్సీకి దళిత బంధు స్కీము ఇవన్నీ డెవలప్మెంట్ కింద ఒక ఐదు వేల కోట్లు పెట్టింది. అంటే అది ఎవరు చేస్తే వచ్చింది అనేది ఆలోచన మన కార్యకర్తల దగ్గర లేదు, నాయకుల దగ్గర లేదు, పార్టీ వేరే వివిధ పార్టీల దగ్గర కూడా లేదు. మరి రాత్రి ఇంటి ముంగడికి వెళ్ళి ముంత పట్టుకొని మరి బయటికి పోయా అంటే తెల్లారు సీసీ రోడ్ అయింది. అరే ఈ సీసీ రోడ్ ఎప్పుడైందంటే రాత్రి రాత్రి వేసింది. అట్లాంటి పరిస్థితులల్లా మనం అప్పుడు ప్రపంచ దేశం హుజురాబాద్ గడ్డ అంటే ఉద్యమాల గడ్డ. ఆనాడు ఉద్యమంలో పది పదకొండేళ్ల పాటు ఆ రోజు కేసీఆర్ నా కుడి భుజం, నా తమ్ముడు, నా కొడుకు లాంటి వాడు అని చెప్పి.
ఈ పదిహేను రోజులు నేను సెలవు చూస్తున్నాను. నేను ఒక రకంగా అదృష్టవంతుని. ఇరవై ఏళ్ళున్నా ఇరవై ఒక్క ఏళ్ళున్నా ముఖ్యం కాదు, కానీ ఈ నియోజకవర్గంలో అత్యధిక ప్రజల ప్రేమను పొందిన బిడ్డగా గర్వపడుతున్నాను. ఇవాళ మీలో దుఃఖం ఉంది, ఆవేదన ఉంది, బాధ ఉంది. అన్నిటికీ మిక్కిలి ఈ మండల నైజం నాకు తెలుసు కాబట్టి కసి కూడా ఉంటుంది లోపల. కసి, మిస్టేక్స్ ఉన్నాయి, మన మిస్టేక్స్ ఉన్నాయి, నా మిస్టేక్ ఉంటుంది, ఇతర పార్టీలు చేసే కుట్రలు కుతంత్రాల విష ప్రచారాలు ఉంటాయి, కొన్ని నిర్ణయాలు తప్పు నిర్ణయాలు కూడా ఉంటాయి. వాస్తవంగా నేను ఎక్కడ రెండు రెండు ఇట్లా పోటీ చేస్తుంటే పెద్ద నాయకుడు అవుతారని చెప్పి పోటీ చేయలేదు. అంటే రెండు వేల పద్నాలుగు వరకు నా చరిత్రకు మీరే సజీవ సాక్షి, నేను చెప్పుకోవాల్సి అక్కర్లేదు.
నాకెక్కడ ఇసుక అమ్ముకునే చరిత్ర లేదు, నాకెక్కడ మట్టి అమ్ముకునే చరిత్ర లేదు, నాకెక్కడ పలానా ఆయన ఊరికి పోతే నా మీద మాట్లాడాడు పిలిపి పోలీస్ స్టేషన్కి కేసు పెట్టమనే చరిత్ర లేదు. నా దృష్టిలో పోలీస్ స్టేషన్లో ఫోన్ చేయడం అంటే పోలీస్ స్టేషన్లో ఫోన్ చేయడం అంటే నాయకుడి స్థాయి తగ్గినట్టుగా నేను భావించేది. పోలీస్ స్టేషన్ తోటి రాజకీయాలు నడిపేవాడు చివరికి దిగిపోయినాడు ప్రజల ప్రేమను పొందలేడు అనే సిద్ధాంతాన్ని నమ్మినండి. నాకు తెలిసి ఆ బిడ్డడు కరుణాకర్ ఏ మాట అయితే చెప్పిండో, అశోక్ ఏ మాట అయితే చెప్పిండో, కొన్ని వందల మందితో నాకు వేల కుటుంబాలతో అనుబంధం ఉంది. ఏ కుటుంబానికి ఆ కుటుంబం, ఈయన నా పెద్ద కొడుకను, నా తమ్ముడను, నా తోడుపుట్టిన అన్ననే మాట్లాడుకునే సందర్భాలు చాలా ఉంటాయి. ఇక్కడ పక్కకి కోరపల్లి అనే ఊరు ఉంటుంది, మీ పక్కకు. ఆమె పేరు వనమ్మ, మా తల్లిగారు నరసింహమ్మ, వాళ్ళు యాదవులు. వాళ్ళ ఇంటికి శ్రీనివాసరావు కేసీఆర్ బామ్మ వచ్చి ఐదు లక్షల రూపాయలు టేబుల్ మీద పెట్టి నువ్వు తీసుకో అమ్మా అంటే నేను తీసుకోనంటే ఏంటిది నీకు రాజేంద్ర కూడా సంబంధం అంటే నా రక్తాన్ని కొంచెం పంచి పుట్టుకునే దానికంటే పుట్టిన దానికంటే ఎక్కువ అని చెప్పింది. చెప్పింది బయటకు ఉరికింది ఆమె. ఈ ఐదు లక్షల రూపాయలు చూడలేక బయటికి ఉరికింది. అంటే అట్లాంటి చరిత్రలు కొన్ని వేల వేలు ఉన్నాయి. నాకు తెలిసి నేను ఎన్నడూ తెలిసి తప్పు చేయలే, తెలిసి తప్పు చేయలే. తెలియక ఏమైనా జరుగుతుంటే జరుగుతుంది, తెలిసి మనం తప్పు చేయలే. రెండు వేల ఇరవై ఒకటి కంటే ముందు రెండు వేల పద్దెనిమిది వరకు ఏనాడు అసలు మనకు పైసలు.